హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మేమైతే మా ఊర్లోని టెంపుల్కి అయితే శివాలయంకి వెళ్ళాము. వెళ్ళితే అక్కడ ఏమేం చేశారు, ఏమేం జరిగింది అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి జ్వాలా తోరణం అండి. అసలు నేను ఫస్ట్ టైం అండి, ఇన్నేళ్ళలో ఫస్ట్ టైం అయితే ఇది నేను చూస్తున్నాను జ్వాలా తోరణం. అంటే నేను టెంపుల్లోకి వెళ్ళిన కొంచెం సేపటికి అయితే ఇది స్టార్ట్ అయింది. ఏందబ్బా జ్వాలా తోరణం అని అంటున్నారు అని నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా కదా. సో ఈ జ్వాలా తోరణం వచ్చేసి మనం అనుకున్న కోరికలు అంటే కోరుకొని ఆ తోరణం 3 సార్లు దాటితే నెరవేరుతాయి అని అయితే అక్కడ పంతులు గారు అయితే చెప్పారండి. సో మీరందరూ ఎంతమంది జ్వాలా తోరణం దాటినారో కామెంట్ చేయండి. 365 ఒత్తులు అయితే నేను వెలిగించాను. అంటే సంవత్సరం మొత్తం అంటే సంవత్సరంలో చేస్తుంటాం కదా ఇయర్లీ మన ఇంట్లో పూజ చేయకపోయినా ఆ ఒక్కరోజు కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా చేసినంత పుణ్యం అయితే వస్తుంది అనేసి అని అందరూ చెబుతున్నారు. ఇది నిజంగా నిజమేనా? అవును అయితే కామెంట్ చేయండి. ఎనీవే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Bye.